War two movie ఆరు వందల కోట్లతో తీస్తే రిలీజ్కి ముందే పదహారు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందన్నారు. అంటే విడుదలకు ముందే వెయ్యి కోట్ల ప్రాఫిట్ దక్కినట్టే. ఇక ఇప్పుడు రిలీజ్ అయింది. ప్రివ్యూ రూపంలో వరల్డ్ వైడ్గా వార్ వన్ సైడ్ అయినట్టే టాక్ కిక్కిస్తోంది. అయితే ఈ సినిమాలో ఎన్టీఆర్ లేకపోతే సౌత్లో వార్ టూకి అంతగా క్రేజ్ వచ్చేది కాదు. కానీ ఈవెంట్ తర్వాత ఎన్టీఆర్ పేల్చిన మాటల తూటాల పుణ్యమా అని వార్ టూ మీద హైప్ పెరిగింది. దీంతో ఫస్ట్ డే తెలుగు రాష్ట్రాల్లో వార్ టూ మూవీకి ఇరవై కోట్ల వరకు ఓపెనింగ్స్ వచ్చేలా ఉన్నాయి. కూలీకి మాత్రం పది కోట్లు, అంటే వార్ టూలో సగమే దక్కేలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా వార్ టూ మూవీకి నూట తొంభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల వరకు వసూళ్లు వచ్చేలా ఉన్నాయని ఇప్పటి వరకు బుక్ అయిన టికెట్ల అమౌంటే లెక్కేస్తే తెలుస్తోంది. అదే కూలీ మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా వంద నుంచి నూట అరవై ఐదు కోట్లు రాబట్టొచ్చని అంచనాలు అందుతున్నాయి. లోకేష్ కనకరాజ్ మేకింగ్లో వచ్చిన లియో నూట అరవై కోట్లు రాబట్టింది. దాంతో పోలిస్తే మరో ఐదు కోట్లు ఎక్కువే కూలీకి ఓపెనింగ్స్ వచ్చేలా ఉన్నాయి. కానీ టాకే ప్రివ్యూతో వీక్ అయినట్టు కనిపిస్తుంది. ఆ ఎఫెక్ట్ రెండో రోజు కలెక్షన్స్ మీద ఉండొచ్చు. ఎందుకంటే ఫస్ట్ డే మాత్రం అన్ని టికెట్స్ ముందే బుక్ అయ్యాయి కాబట్టి అందులో తగ్గుదల ఉంటుంది అనుకోలేం. ఎన్టీఆర్ స్టార్ పవర్తో వార్ టూకి తెలుగు స్టేట్స్లో బుకింగ్స్ భారీగా పెరిగాయి. యావరేజ్ టాక్తో వచ్చిన వార్ వన్ మూవీనే నాలుగు వందల యాభై కోట్లు రాబడితే వార్ టూ వండర్స్ చేస్తుందనే మాట నిజమయ్యేలా ఉంది. ఇక ఈ వారం వసూళ్ల వండర్స్ కూలీతోనా వార్ టూతోనా అనేది తేల్చేది మాత్రం నార్త్ ఇండియానే. ఎందుకంటే తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో వార్ టూ రిలీజ్ అయితే ఐదు భాషల్లో కూలీ వచ్చింది. కాకపోతే నార్త్ ఇండియాలో వార్ టూ మీద ఉన్న క్రేజ్ కూలీ మీద కనిపించట్లేదు. అసలే ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల మార్కెట్ ఉన్న ఆ ఏరియాలో ఏది కిక్కిస్తే అదే వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్లు రాబట్టే సినిమా అవుతుంది. ఇక తమిళనాడులో ఒక థియేటర్లో కూలీ టికెట్ బ్లాక్లో నాలుగు వేలకు అమ్మితే అక్కడ మరో థియేటర్స్లో వార్ టూ ప్రివ్యూ టికెట్ బ్లాక్లో అమ్ముడుపోయిందట. ఇలా చూసినా కూలీకి డబుల్ రేంజ్లో వార్ టూ దూకుడు కనిపిస్తుంది. అంటే ఎనిమిది వేల వరకు వార్ టూ టికెట్ అమ్ముడుపోయిందని తెలుస్తోంది. కూలీలో Bollywood mister perfect Aamir Khan ఉన్నా ఎందుకో నార్త్లో కూలీకి భారీగా రీచ్ మాత్రం పెరగట్లేదు.